జై కొమరం భీం, జై కొమరం భీం, జై కొమరం భీం. సాధిద్దాం కొమరం భీం పోరాటాలను, సాధిద్దాం కొమరం భీం పోరాటాలను. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో రాష్ట్ర మహాసభలను ఏప్రిల్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో జోడెన్ఘట్ ప్రాంతంలో నిర్వహించుటకు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఈ ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం నందు కరపత్ర ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ జోడెన్ఘట్లో జరిగే రాష్ట్ర మహాసభలకు ఖమ్మం జిల్లా నుంచి ఆదివాసీ యువత, ఆదివాసీ నాయకులు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఆదివాసీలపై జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, ఆదివాసీ భూములపై జరుగుతున్నటువంటి అన్యక్రాంతాలు కావచ్చు, ఈ ప్రాంతంలో వారిపై జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలని ఈ మహాసభల్లో చర్చించి రాబోయే రోజుల్లో ఆదివాసీలపై జరుగుతున్నటువంటి అన్యాయాలపై ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం కోసం రాష్ట్ర మహాసభలను ఏర్పాటు చేయడం జరిగింది. తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నాం గతంలో. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ తుడుందెబ్బ పరిచితంగా ఏర్పడి ఆదివాసీల పక్షాన్ని నిలబడి ఆదివాసీల హక్కుల కోసం నిరంతరం పనిచేస్తుందని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మహాసభలకు అధిక సంఖ్యలో మేధావులు పాల్గొనవలసిందిగా, ఆదివాసీ యువత పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జయప్రదం చేద్దాం మా రాష్ట్ర మహాసభలను, జయప్రదం చేద్దాం రాష్ట్ర మహాసభలను.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.